డిసెంబర్ పద్దెనిమిదవ తేదీ ఎంతో శక్తివంతమైన సంకటహర చతుర్థి లోపు సింహరాశి వారికి మట్టి పట్టుకున్న బంగారమే. మీరు ఈ భూమండలం మీద ఎక్కడ ఉన్నా సరే ఈ వీడియోని మిస్ కావద్దు. డిసెంబర్ పద్దెనిమిదవ తేదీ ఎంతో శక్తివంతమైన సంకటహర చతుర్థి లోపు సింహరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు ఏమిటి, అన్నీ కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. ఓం శివశక్తి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికెలో పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి phone number nine five one five four double six seven one eight. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైనటువంటి పూజల ద్వారా పరిష్కారం చెబుతున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. డిసెంబర్ పద్దెనిమిదవ తేదీ ఎంతో శక్తివంతమైనటువంటి సంకటహర చతుర్థిలోపు సింహరాశి వారి జీవితంలో ఊహించని మార్పులైతే చోటు చేసుకోబోతూ ఉన్నాయని చెప్పడంలో సందేహం లేదండి. మీరు మట్టిని పట్టుకున్న ఈ సమయంలో బంగారం వలె మట్టి మారబోతూ ఉంది. ఈ రాశి వారు ప్రారంభించినటువంటి పనులలో ఆశించిన ఫలితాలను రాబట్టడానికి కొంచెం కష్టపడాల్సి ఉంటుంది, కానీ ఫలితాలు మాత్రం తప్పకుండా వచ్చి చేరతాయి. అరుగుదలకు సంబంధించినటువంటి అనారోగ్య సమస్యలు కొంచెం మిమ్మల్ని ఇబ్బంది పెట్టే సూచనలు అయితే కనిపిస్తున్నాయి కనుక జాగ్రత్త పడండి. సమయానికి నిద్రాహారాలు తప్పనిసరిగా ఉండాలి. శ్రీవారి దర్శనం శుభప్రదం. ఈ రాశి వారికి ఈ సమయం ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగాల్సి ఉంటుంది. ఎందుకంటే వీరికి గ్రహబలం అనేది తక్కువగా కనిపిస్తోంది. శ్రమ ఫలిస్తుంది. ప్రారంభించిన పనులలో ఏకాగ్రత తగ్గకుండా చూసుకోవాలి. మనోధైర్యంతో చేసే కార్యక్రమాల కారణంగా అంతా కూడా మంచి జరుగుతుందండి. మీ మీ రంగాల్లో సమయానుకూలంగా ముందుకు సాగి అనుకున్నది సాధిస్తారు. వ్యాపారంలో మేలు కూడా చేకూరుతుంది. అనవసర విషయాల్లో సమయాన్ని వృధా చేసుకోకండి. కీలకమైన విషయాల్లో ఆచితూచి ముందుకు సాగాలి. మోసం చేసేవారు ఉన్నారు. ఈ మీరు ఈ సమయంలో మీకు ఒక వార్త చాలా ఆనందాన్ని కూడా కలిగిస్తుందండి. ప్రయాణాలలో జాగ్రత్త చాలా అవసరం. నవగ్రహ ధ్యానం మీకు శుభప్రదమైన ఫలితాలను కూడా కలిగిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ సింహరాశికి చెందినటువంటి వారికి వీరి జీవితంలో ఈ సమయం మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి అదృష్టకరమైనటువంటి మార్పులు అయితే మీరు చూస్తారు. అన్ని విధాలుగా కూడా వీరికి అనుకూలత అనేది కనిపిస్తూ ఉంది. ఈ రాశి వారికి ఈ సమయం ఉద్యోగరీత్యా మీరు కొంచెం ఎక్కువ పనిచేసినప్పటికీ కూడా తగిన ఫలితాలను పొందుతారు. కొన్నిసార్లు మీ కారణంగా మీ కుటుంబానికి దూరంగా ఉండాల్సిన పరిస్థితి అయితే వస్తుంది కనుక ఈ సమయంలో మీరు కొంచెం ఓపికగా ఉండాలి. వృత్తిపరమైన నిర్ణయాలు తీసుకోవడంలో ఈ సమయంలో కొంచెం జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది. ఈ సమయం అంతా కూడా కుజుని గోచారం అనుకూలంగా అయితే ఉండదు కాబట్టి తొందరపడి తీసుకునే నిర్ణయాలు చెడు ఫలితాలను ఇచ్చేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఈ రాశి వారికి ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే కనుక డబ్బు ఆదాయం అనేది ఉన్నప్పటికీ కూడా ఖర్చులు కూడా ఆదాయానికి తగ్గట్లుగా అధికంగానే ఉంటాయి. కనుక వీరు కొంత ఇబ్బందులకు గురి అయ్యే అవకాశం అయితే ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు కూడా డబ్బు పొదుపుగా వాడుకోవడం మేలు. ఖర్చులు కొంతమేరకు తగ్గుముఖం పడతాయి. కుటుంబంలో మీ జీవిత భాగస్వామి కొన్ని సమస్యలు తలెత్తవచ్చండి. మీరు మీ కోపాన్ని తగ్గించుకోవడం మంచిది. తొందరపడి ఎటువంటి నిర్ణయాలు కూడా తీసుకోవద్దు. మీ పిల్లలు వారి యొక్క రంగంలో విజయం కూడా సాధిస్తారు. ఈ సమయం మీ యొక్క తల్లిగారి విషయంలో కూడా కొంచెం జాగ్రత్త అనేది అవసరం. అనారోగ్య సమస్యలు రాకుండా ఉండడానికి మీరు కొన్ని కొన్ని ఆరోగ్యపరమైనటువంటి జాగ్రత్తలు కూడా తీసుకోవాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉందండి. ఆరోగ్యపరంగా ఈ నెల సాధారణంగానే ఉంటుంది. ముఖ్యంగా మీరు వాహనాలు నడిపే విషయంలో తగిన జాగ్రత్తలు అయితే పాటించాల్సిన అవసరం అయితే ఎంతైనా సరే ఉంది. విద్యార్థులు కూడా ఈ సమయం బాగుంటుందని చెప్పాలి. తరచుగా మీరు ఏకాగ్రత అనేది కోల్పోవడం, ఆవేశానికి గురి అవ్వడం అనుకున్నట్లయితే మీ జీవితం సజావుగానే సాగుతుంది. పరీక్షల్లో కూడా రాణిస్తారు. చూసారు కదండి, సింహరాశి వారి గురించి అయితే అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఇక సింహరాశి వారి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి క్లియర్గా ఈ వీడియో ద్వారా అయితే మనం తెలుసుకుందాం. మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వ పాల్గొని ఒకటి రెండు మూడు నాలుగు పాల్గ పాదాలు, ఉత్తర పాల్గొని ఒకటో పాదంలో జన్మించిన వారైతే సింహరాశికి చెందుతారు. సింహరాశి రాశి చక్రంలో ఐదవ రాశి. రాశికి అధిపతి సూర్యుడు. సింహం జంతు సామ్రాజ్యానికి రాజు. అరణ్య పర్వత శిఖరం ముందు నిలబడి గర్జించే సింహం ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో కీర్తింపబడి ఉంది. అందుచేత ఈ రాశి వారు పర్వత ప్రాంతం నందు తిరగడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఈ సింహరాశి వారు నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. ఎందుకనగా సింహం కూడా జంతు సామ్రాజ్యానికి రాజు. మరి రాజు ఎలా ఉంటాడు? నాయకత్వ లక్షణాలే కదా కలిగి ఉంటాడు. ఈ రాశిలో జన్మించినటువంటి వారు కూడా రాజకీయ నాయకులుగా ఎదిగే అవకాశాలు అయితే అధికంగా ఉన్నాయండి. ఏ రంగంలోనైనా సరే వీరు నాయకులుగానే ఉంటారు. అందువలన వీరికి సహజ సిద్ధంగానే నాయకత్వ లక్షణాలు అలవడతాయి. ఏ విషయమైనా సరే ముందడుగు వేసే విషయాన్ని వీరు పరిష్కరిస్తారు. అటువంటి ఆలోచనలు వీళ్ళలో ఉంటాయి. ఎంతటి వారితో అయినా సరే వీరు కలిసిపోతారు. ఎక్కువగా ఆత్మాభిమానాన్ని కూడా కలిగి ఉంటారు. సింహరాశి వారు తమ ఆత్మాభిమానాన్ని దెబ్బతీసినట్లయితే వీరు అసలు తట్టుకోలేరండి. ఈ రాశి వారికి ఎక్కువగా లౌక్యం అనేది ఉంటుంది. ఈ సందర్భంలో ఎవరితో ఏ విధంగా మాట్లాడాలో కూడా వీరికి చాలా బాగా తెలుసు.
ఈ రాశి వారికి శారీరక బలముతో పాటు మనోబలం కూడా అధికంగానే ఉంటుంది. అందుచేత వీరి కోపం ఎక్కువగా వస్తూ ఉంటుంది. తన కోపమే తనకు శత్రువు అనేటటువంటి సామెత వీరికి బాగా నప్పుతుందనే చెప్పాలి. ఈ రాశికి చెందినటువంటి వారి యొక్క చిత్రమైన గుణం ఏమిటి అంటే వీరికి నచ్చని విషయాలు ఎదుటివారు వెతుక్కుంటూ ఉంటారు. అందుచేత ఎదుటివారిని తప్పులు పట్టుట, న్యాయము పేరుతో రోషపడుట, గిల్లి కచ్చాలు పెట్టుకుంటూ ఉంటారు. అయితే ఎవరు ఏ తప్పు చేసినా సరే వీరు వారిని క్షమిస్తారు. ముఖ్యంగా ఈ సింహరాశి వారికి గుట్టు గుమ్మన చాటుమాటుతనము, నమ్మించి మోసం చేయడం లాంటి గుణములైతే ఉన్నవారు అసలు పడరు. ఈ రాశికి చెందిన వారి మానవత్వం పైన, మంచితనము పైన వీరికి అంతులేని అభిమానం అయితే ఉంటుందండి. అప్పుడే పరిచయమైనటువంటి కొత్త వారిని సైతం ఇట్టే నమ్మేస్తూ ఉంటారు. జాలి, గురు దృశ్యం కనిపించనితో వీరు ఇతరుల కష్టాలు పాలు కాకుండా వారి బాధ్యతలు తమ భుజాలపైన వేసుకుని సహాయము చేస్తారు. దీనిని అదునుగా చూసుకుని కొంతమంది వీరిని మోసం కూడా చేస్తారు. అయితే సింహరాశి వారి స్వభావం ఏమిటి అంటే మోసము చేట, నమ్మించి నట్టేట ముంచుట, కపట ప్రేమ చూపుట వీరి స్వభావము కాదు. అందరూ వీరి మాటలకు లోబడి ఉండాలి అని వీరు అందరికన్నా తెలివైన వారమని వీరి గట్టి నమ్మకము. అయితే సింహరాశి వారికి డబ్బు, ఆస్తిపాస్తులు, అధికారము వీరి దృష్టిలో ఏమంత విలువైనవి కాదు. కానీ వీళ్ళకి కీర్తిదాహము, ప్రచార కాంక్ష అను రెండు విషయాలకు మాత్రం వీరు లొంగిపోతూ ఉంటారు. అది డాంబికత్వము, ఇతరులతో తమని తాము సాగిలించుకోవాలని కోరిక మరియు వీరిని వీరు సాగిలించుకునట అనే లక్షణాలు వీరు నిగ్రహించుకున్నారంటే వీరి అంతటి వారు ఉండారనే మనం చెప్పాలి. ఒక ఆదర్శవంతమైనటువంటి స్త్రీని వివాహమాడి ఆమెను ఒక ప్రేమ దేవతలాగా ఆరాధించాలని ఆదర్శం వీరికి ఉంటుంది. అయితే వీరికి ఆశాభంగం కూడా కలిగే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. చూసారు కదండి, సింహరాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నో నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.